Hello friends, welcome back to my channel. ముందు ఒక చిన్న మాట అండి, మీ విండో ఏరియాలో టెర్రస్ మీద పక్షులకు వాటర్ పెట్టండి, స్ట్రే డాగ్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, తప్పకుండా పెట్టండి ప్లీజ్.
ఈరోజు నేను ఒక simple sweet recipe prepare చేస్తున్నాను. పండగలప్పుడు కానీ, పుట్టినరోజుప్పుడు కానీ, ఏదైనా లేకపోతే మనకి స్వీట్ తినాలనిపిస్తుంది అనుకోండి, చాలా క్విక్గా చేసుకునే స్వీట్ రెసిపీ ఇది. అదేనండి రవ్వ లడ్డూలు. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ రవ్వ లడ్డూని ఎలా చేసుకోవచ్చో చూద్దాం. Now let start the recipe. ఇలా బాండి పెట్టుకుని బొంబాయి రవ్వ కొంచెం దోరగా వేయించుకోవాలి. మాడిపోకుండా మంచి కలర్ వచ్చేట్టుగా వేయించుకోవాలి. ఇలా కదుపుతూ వేయించుకోవాలి. మరీ హైలో పెట్టి వేయించుకున్నాం అంటే మాడిపోతుంది, అందుకని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కదుపుతూనే వేయించుకోవాలి, వదిలేసామంటే మాడిపోతుంది. ఇలా కదుపుతూ ఈవెన్గా మాడకుండా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయింది, పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో హాఫ్ కప్పు నెయ్యి వేసి ఇందులో ఎండు కొబ్బరి, గ్రేట్ చేసిన ఎండు కొబ్బరిని వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కదుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులో ఫైన్గా చాప్ చేసుకున్న కాజు కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. ఇలా బాగా వేయించేసేసుకోవాలి. మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. మాడాయంటే కనుక బాగుంది టేస్ట్ స్వీట్. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ కూడా ఉంది కదా, అది కూడా వేసి ఒక ఫ్యూ మినిట్స్ వేయించుకుంటే నెయ్యిలో మంచి ఫ్లే టేస్ట్ వస్తుంది స్వీట్కి. ఆల్రెడీ వేయించినాం కాబట్టి కొంచెం సేపు వేయించుకుంటే సరిపోతుంది ఇది. ఇలా కదుపుతూనే వేయించుకోవాలి, వదిలేసామంటే మాడిపోతుంది. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే మాడిపోతుంది. అవసరమైతే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా వేయించిన తర్వాత నేను స్వీట్నెస్ కోసం నేను మిశ్రీ వాడుతున్నాను. మిశ్రీ బాగా పౌడర్ చేసేసి వాడుతున్నాను. మిశ్రీ పౌడరు వేసేసేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల స్వీట్నెస్ చక్కెర కానీ మిశ్రీ పౌడర్ కానీ, నేను మిశ్రీ పౌడర్ వాడుతున్నాను. మీరు చక్కెర వేసుకుంటా అంటే చక్కెర అయినా వేసుకోవచ్చు.
చక్కెర కన్నా మిశ్రీ పౌడర్ బెస్ట్ కాబట్టి నేను మిశ్రీనే వాడుతున్నాను. ఇలా బాగా కలిపేసేసుకుని మిశ్రీ పౌడర్ వేసేసేసి ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ మిల్క్ పౌడర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మిల్క్ పౌడర్ వేసేసి కలుపుకోవాలి. ఇందులో మీకు నచ్చితే కనుక ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మాకంత ఇష్టం అనిపించదు అందుకని ఇలాచీ పౌడర్ వేయట్లేదు. వేసేసి ఇలా శుభ్రంగా కలిపేసేసుకుని బాగా కలిసేటట్టు కాచరాల్సిన పాలు ఉంటాయి కదా, అవి కొంచెం జల్లుకుంటూ ఉండలు చుట్టేసుకోవాలి. మీకు ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే కనుక మీరు కొంచెం గోరెచ్చని వాటర్ వేసుకుని చల్లుకుంటూ ఉండలు చుట్టుకోవచ్చు. అప్పుడు ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. ఆర్ మనం ఇలా రెడీమేడ్ మిక్స్ ఇలా ప్రిపేర్ చేసేసుకుని డబ్బాలో ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టేసేసుకుని ఎప్పుడైనా కావాల్సినప్పుడు తీసేసుకుని కొంచెం పాలు చల్లేసుకుని ఉండలు చుట్టేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఇప్పుడు ఈ గిన్నెలో మనం కాచలాచిన పాలు వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. కొంచెం బఠానీ చిన్న చిన్న ఉండలు చేసుకున్నాం అనుకోని మనకు తిన్న తృప్తి ఉంటుంది. పెద్ద ఉండలు చేసుకున్నాం అంటే ఒకటే తిన్నాం అనుకుంటాం. చిన్న చిన్న ఉండలు చేసుకున్నాం అంటే మనకి సరే ఇలా అన్ని ఉండలు ప్రిపేర్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పటికప్పుడు ఇలా చల్లుకుంటూ మొత్తం ముందే వేసేసాం అనుకోండి గట్టి పడిపోతుంది. అందుకని ఇలా జస్ట్ వేసుకుంటూ మనం వెంట వెంటనే కలిపేసుకోవాలి. సో ఎంత బాగా వచ్చేస్తుంది. ఇలా అన్ని ఉండలు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి మనం. ఇలా rava laddu అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనం కొంచెంసేపు ఆరనేస్తే చూసారు ఇలా గట్టి పడిపోతాయి. ఇవన్నీ ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకుంటే rava laddu మనకి ఫిఫ్టీన్ డేస్ దాకా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎందుకంటే మిల్క్తో ప్రిపేర్ చేసాం కాబట్టి మిల్క్తో చేసినవి ఎక్కువ రోజులు నిలువ ఉండవు. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫిఫ్టీన్ డేస్ దాకా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మనం వాటర్తో కలుపుకున్నాం అనుకోండి, ఇవి స్టోర్ చేసుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అక్కర్లేదు. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవచ్చు వీటిని. చాలా క్విక్గా చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఇది, స్వీట్ రెసిపీ ఇది. మన ఇంట్లోనే ఉంటాయి అన్ని ఐటమ్స్. బొంబాయి రవ్వ ఉంటుంది, చక్కెర ఉంటుంది, ఆర్ మిశ్రీ ఉంటుంది, నెయ్యి అన్నీ ఉండేవి, ఎండు కొబ్బరి అన్నీ ఉంటాయి మన ఇంట్లోనే, కాజు. అన్ని నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ రవ్వ లడ్డూని. స్నాక్స్ టైంలో తినడానికి పిల్లలకి డబ్బాల్లో కూడా పెట్టించేసేయచ్చు, చాలా బాగుంటాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత క్విక్గా ఈజీగా టేస్టీ rava laddu ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ rava laddu కొంచెం సైజ్ చిన్నగానే చేసుకుంటేనే బాగుంటుంది. పెద్దవైతే ఒకటి తినేసరికి అయిపోతుంది. మనకి రెండు తింటేనే కొంచెం తృప్తిగా ఉంటుంది. అందుకని చిన్న చిన్నగా చేసుకున్నాను అనుకోండి, రెండు తింటే బాగుంటుంది. అందుకని మీ సైజ్ మీ ఇష్టము, నేనైతే చిన్నగానే చేస్తాను ఇట్లాగా. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.